ఏమైంది ఏం చేస్తున్నావు ఓ పక్క నేను పిచ్చిట్ల పిలుస్తుంటే నాకు ఏమి వినపడలేదే నువ్వు ఇంతసేపు ఇక్కడే ఉన్నావా అంటే ఇంతసేపు నువ్వు నా వెనుకలో ఉన్నావా ఇప్పుడు ఆ పొగల్లోకి వెళ్ళి ఇలా వచ్చావు ఇప్పుడేనా అసలు ఏం మాట్లాడుతున్నావు దాదాపు అరగంట నుంచి ఈ అడవిలో డొప్పిపో తిరుగుతున్నాను ఏం కాదే ఇప్పుడే ఆ పొదల్లోకి వెళ్ళి ఇలా వచ్చావు మ్యాక్సిమం రెండు నిమిషాల ఉంటుందేమో ఏంటి రెండు నిమిషాలా ఏమైంది నీకు నువ్వు బాగానే ఉన్నావా ఇంతకీ దారి కనపడిందా చెప్పు లేదు కనపడలేదు అవునా మరి ఇప్పుడు ఏం చేద్దాం దేని గురించి ఇక్కడి నుంచి బయటపడడం గురించి తల్లి తను చెప్పింది కరెక్టే మనం ఇక్కడ ఉండడం కొంచెం ప్రమాదంగానే కనిపిస్తుంది తెల్లారింతవరకు వెయిట్ చేయడం మంచిది నాకిక్కడ ఉండాలని లేదు బాబు లే పద వెళ్ళిపోదాం ఎక్కడికి వెళ్ళింది అమ్మాయి బహుశా మనల్ని వెతుకుంటూ వచ్చిందేమో ఒక నిమిషం ఆగు మనం మొదటిసారి వచ్చినప్పుడు ఈ కొవ్వొత్తులు వెలుగుతున్నాయా నాకు గుర్తులేదబ్బా ఒకసారి బాగా ఆలోచించు నువ్వు వెలిగించలేదు నేను వెలిగించలేదు ఈ శబ్దం ఇంతకు ముందు కూడా నాకు ఇదే శబ్దం వినపడింది విశాసం నగరు పీలుస్తున్నట్టుగా లేదు